మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. జాతీయ సార్వత్రిక ఎన్నికలకి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. మార్చి పదహారో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఎన్నికల సంఘం అన్ని కసరత్తులు పూర్తి చేసినటువంటి పరిస్థితి. అలానే ఎన్నికల సంఘానికి సంబంధించి ఇద్దరు ప్రధాన కమిషనర్లుగా ఉన్నటువంటి ప్రధాన కమిషనర్తో పాటు ఇద్దరు కమిషనర్లకి నియామకానికి కొంత పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం, అలానే నియామకంతో పాటు ఇద్దరు కూడా ఛార్జ్ తీసుకోవడం చకచకా జరిగిపోయినటువంటి నేపథ్యంలో ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసింది ఎన్నికల కమిషన్. మార్చి పదహారవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి లోక్సభ ఎన్నికలకి సంబంధించినటువంటి షెడ్యూల్ అనౌన్స్ చేసేందుకు ముహూర్తాన్ని ఖరారు చేసింది. ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్నికల కమిషనర్లుగా నియమితులైనటువంటి జ్ఞానేష్ కుమార్ అలానే ఎస్ఎస్ సంధు ఇవాళ బాధ్యతలు తీసుకున్నారు. వాళ్ళు బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ముఖ్య కమిషనర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగ్లో ఒక కీలకమైనటువంటి సమావేశం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటివరకు జరిగినటువంటి కసరత్తు పైన ఒక క్లారిటీ ఇవ్వడం, ఎన్నికల కమిషన్ ఎన్నికల నిర్వహణ ప్రక్రియకి సంబంధించినటువంటి ప్రకటనకి ఒక ముహూర్తాన్ని కూడా డిసైడ్ చేయడం జరిగిపోయింది. సో రేపు మధ్యాహ్నం అంటే మార్చి పదహారవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్కి సంబంధించిన ఇన్విటేషన్ ఇది, మీడియా ఇన్విటేషన్. మార్చి పదహారవ తేదీ మూడో తేదీ మూడు మూడు గంటలకి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్ సారాంశాన్ని కూడా ఆల్రెడీ ఇందులో అనౌన్స్ చేసినారు. Election Commission of India to announce the schedule for general Lok general elections to Lok Sabha and state legislative assemblies twenty twenty four proceeded by lunch. ఇది Nirvachan Sadan, Election Commission of India headquarters Nirvachan సదన్లో plenary హాల్లో ఈ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ని నిర్వహిస్తున్నారు. మార్చి పదహారవ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైతే ఎప్పుడు ఎన్నిక జరిగేటువంటి అవకాశం ఉంది? ఈ అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. లాస్ట్ ఎలక్షన్స్ అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ని కనుక ఒకసారి మనం పరిశీలించి చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి సంబంధించి మార్చి పదో తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మార్చి పదో తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయితే ఏప్రిల్ పదకొండవ తేదీన ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరిగింది. అంటే దాదాపు ముప్పై రోజుల నిడివి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది ప్రతి అంటే నోటిఫికేషన్కి సంబంధించి కానీ, అలానే నోటిఫికేషన్ విడుదలైన తర్వాత షెడ్యూల్కి సంబంధించినటువంటి ప్రక్రియ, పదిహేను రోజుల ప్రచార కార్యక్రమం, ఇవన్నీ చూస్తే నామినేషన్లు దాఖలు చేయడానికి ఒక వారం రోజులు, అలానే నామినేషన్ల ఉపసంహరణకి ఒక మూడు రోజుల వ్యవధి, పరిశీలన తర్వాత డిక్లేర్ చేయడానికి మరొక రెండు రోజుల వ్యవధి, ఇవన్నీ కూడా చూస్తే కనుక ఒక రెండు వారాలు దానికి, ప్రచారానికి పదిహేను రోజులు లెక్కేసుకొని చూస్తే కనుక ఈసారి మార్చి పదహారవ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయితే ఏప్రిల్ పదిహేడవ తేదీన ఓటింగ్ జరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఏప్రిల్ మూడో వారానికి సంబంధించి ఎలక్షన్స్ని మనం ఫేస్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. లాస్ట్ ఎలక్షన్స్ సినారియోని చూస్తే ఏడు ఫేజులుగా అంటే సెవెన్ ఫేజెస్లో దేశవ్యాప్తంగా జాతీయ సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. మొదటి దఫాలో తొంభై ఒక్క ఎంపీ సీట్లకి సంబంధించినటువంటి ఓటింగ్, అలానే తొంభై ఐదు రెండో దశలో తొంభై ఐదు ఎంపీ సీట్లకు సంబంధించినటువంటి ఎలక్షను, ఆ తర్వాత నూట పదిహేను ఎంపీ సీట్లకు సంబంధించినటువంటి ఎలక్షన్స్, ఇలా జరిగినటువంటి పరిస్థితి గత ఎన్నికల్లో జరిగింది. అయితే ఇప్పుడు అలా అలానే గత ఎన్నికల్లో జరిగినటువంటి మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మొదటి ఫేజ్లోనే ఏపీ ఎలక్షన్స్, అంటే ఏపీ అండ్ తెలంగాణ కూడా, తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ప్లస్ లోక్సభ ఎన్నికలు జరిగితే మొదటి ఫేజ్లోనే పదకొండవ తేదీన జరిగినటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జరిగింది. సో ఇదే లెక్కల ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించి ఏప్రిల్ పద్నాలుగు పద్ పదిహేడవ తేదీన ఓటింగ్కి సమా అందరూ కూడా సన్నద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మొదటి దశలోనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎన్నికల ఫలితాలకు సంబంధించి అంటే ఏడు ఫేజుల ఎలక్షన్స్ జరిగితే లాస్ట్ టైం ఎన్నికల ఫలితాలు మే ఇరవై మూడో తేదీన విడుదలైనటువంటి పరిస్థితి. అంటే మొదటి ఫేజ్లో ఎలక్షన్స్ పూర్తయితే మే మూడో తేదీన రిజల్ట్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాదాపు నెలన్నర రోజుల వ్యవధిలో వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి, ఫలితం కోసం నెలన్నర రోజులు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అదే లెక్కన కనుక మనం చూస్తే ఏప్రిల్ పదిహేను ఏప్రిల్ పదిహేడో తేదీన ఫస్ట్ ఓటింగ్ జరిగితే అలానే మే నెలాఖరు నాటికి మే నాలుగో వారానికి బహుశా ఈ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మే నాలుగో వారం వరకు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి, సుదీర్ఘ నిరీక్షణ ఆంధ్రప్రదేశ్ ఓటర్కి తప్పనిసరిగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది టెంటేటివ్గా చూస్తే మన షెడ్యూల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒకే ఫేజ్లో నలభై రెండు లోక్సభ స్థానాలకి కూడా ఒకే ఫేజ్లో తెలుగు రాష్ట్రాల్లో ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ఒక్క ఫేజ్లోనే ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడానికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ఖరారు అయిపోయినటువంటి నేపథ్యంలో మే పదిహేడు నుంచి ఇరవై లోపు ఓటింగ్కి ప్రిపేర్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి షెడ్యూల్ని ఇరవై నాలుగు గంటల లోపునే ఎన్నికల కమిషన్ విడుదల చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ పార్టీలు కూడా అభ్యర్థుల ప్రకటనకి ముహూర్తాన్ని ఆంధ్రప్రదేశ్లో పదహారవ తేదీని వైఎస్ఆర్సీపీ అనౌన్స్ చేసుకున్నటువంటి పరిస్థితి. రెండు ఫేజులుగా తెలుగుదేశం, Janasena పార్టీ తమకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేశాయి. ఇక భారతీయ జనతా పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించాలి. కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలు, అలాగే ఇతర బీఎస్పీ లాంటి పార్టీలు కానీ, జై భారత్ పార్టీ, లోకల్గా చాలా పార్టీలు పుట్టుకొచ్చినాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ పార్టీల అభ్యర్థిత్వానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్ కూడా ఈ వారంలోనే వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఇక పూర్తి స్థాయి ఎన్నికల నగారా మోగుతోంది. దీనికి తెలుగు ఓటర్లు సన్నద్ధమై ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.